GitaMadhurimalu అంతరంగ సాధనలు మూడు ఆసనం. కృష్ణ పరమాత్మ Dhyanam చేసేటప్పుడు పాటించాల్సిన అంతరంగ సాధనలు ఎనిమిది చెప్తున్నాడు. ఇందులో మూడవ అంశమైన ఆసనం చూస్తాం మనం. ముందు శ్లోకం చూద్దాం. ఆరు పదకొండు. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛిత్రం నాతినీచం చైలాజినకుశోత్తరం. శుచౌ దేశే, మళ్ళీ దేశం గురించిన ఇంకొక వివరణ ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంతకు ముందు శ్లోకంలో ఏకాంత ప్రదేశంలో ఏకాకిగా Dhyanam చేయాలన్నాడు. ఇప్పుడు ఆ ప్రదేశం ఎలా ఉండాలో వివరిస్తున్నాడు. ఆ ఏకాంత ప్రదేశం శుచిగా ఆధ్యాత్మిక చింతనకు అనువుగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతనకు అనువుగా అంటే అక్కడికి వెళ్ళగానే ఆధ్యాత్మిక భావన కలగాలి మనలో. అలాంటి ప్రదేశం సహజంగా ఉంటే మంచిదే, లేకపోతే దాన్ని ఏర్పరచుకోవాలి. దైవ పటాలు పెట్టో, మంచి పుస్తకాలు పెట్టో, దీపం వెలిగించో, అగరబత్తి వెలిగించో దాన్ని అనువుగా మలుచుకోవాలి. ఇప్పుడు మూడవ అంశం అయిన ఆసనంలోకి అడుగు పెడతాము. ఆసనం ఎలా ఉండాలి? చైలాజిన కుశోత్తరం. ఆసనం మూడు పొరలుగా ఉండాలి. కుశ ఉత్తరం, మొదటి పొర కుసగడ్డి లేదా దర్భాసనం. ఇప్పుడు దర్భాసనాలు తయారు చేస్తున్నారు. కుసగడ్డి పొడుగ్గా ఉంటుంది, దాని కొన గుచ్చుకునేలా ఉంటుంది. అందువల్లనే కుశాగ్ర బుద్ధి అంటారు. కుశ యొక్క అగ్రభాగం ఉన్నంత సూక్ష్మంగా బుద్ధి ఉంది అని అర్థం. ఇటువంటి ఆసనం ఏకాగ్రతను కలగజేస్తుంది. అజినం అంటే జింక చర్మం, ఇది కూడా పవిత్రమైనది. వైదిక విద్యార్థికి ఉపనయనం చేసేటప్పుడు అతను అజినాన్ని కూడా ధరించాలి. దానికి సంబంధించిన మంత్రం కూడా ఉంది. అంటే జింక చర్మాన్ని వస్త్రంగాను ధరిస్తాడు, ఆసనంగాను వాడతాడు. అతను చేసే ప్రార్థన అర్థం, నన్ను ప్రతికూల శక్తుల నుంచి ఈ జింక చర్మం రక్షించాలి అని. ఈ రెండింటి మీద మూడవ పొర చైలం. చైలం అంటే వస్త్రం. వస్త్రం ఎందుకంటే జింక చర్మం మీద వెంట్రుకలుంటాయి. అవి Dhyanam చేసేటప్పుడు గుచ్చుకుని ఏకాగ్రతను చెడగొట్టవచ్చు. అంటే కుశ ఉత్తరం, అజినం, చైలం ఈ మూడు కలిసి ఆసనం. శంకరుల వారు ఇది వేసుకునే వరుస కూడా ముఖ్యమే అంటారు. వాటిని తిరగేసి వేస్తే కుసం పైన వస్తుంది, అది గుచ్చుకుంటుంది. ఇప్పుడు జింక చర్మం, కుశోత్తరం ఎక్కడ దొరుకుతాయని మనం కంగారు పడనవసరం లేదు. దానికోసం జింకను చంపనవసరం లేదు కూడా. పైగా అది పెద్ద నేరం. చెప్పిన విషయాన్ని అక్షరాలా పాటించకుండా దాని వెనకనున్న అర్థాన్ని గ్రహించాలి.
దీని అర్థం ఒక ఆసనం మీద కూర్చోవాలి. అది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, అంతే. ఒకవేళ ఇవి ఉంటే మంచిదే, లేకపోయినా మంచిదే. ఈ ఆసనం ఎక్కడ ఉండాలి? నాత్యుచ్ఛ్రితం నాతి నీచం. మరీ ఎత్తుగా ఉండకూడదు, మరీ కిందికి ఉండకూడదు. మరీ ఎత్తుగా ఉంటే మీరు కింద పడవచ్చు, మరీ లోతుగా ఉంటే పురుగులు కుట్టవచ్చు. ఆత్మనః, ఆత్మ అంటే సచ్చిదానంద ఆత్మ కాదు. సచ్చిదానంద ఆత్మకు ఆసనం అవసరం లేదు, అది సర్వవ్యాపకం. ఇక్కడ ఆత్మనః అంటే ఎవరి ఆసనం వారిదే, ఇంకొకరిది వాడకూడదు. దీన్ని శాస్త్ర విధి అంటారు. ఆ ఆసనాన్ని ఏం చేయాలి? స్థిరం ఆసనం ప్రతిష్టాప్య, స్థిరంగా ఉండేలా పెట్టుకోవాలి. ఎందుకంటే చెక్క పలక మీద కూర్చుంటే అది స్థిరంగా ఉండదు, కాసేపు అయ్యాక అది ఊగటం మొదలెడుతుంది. అందువల్ల స్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. పన్నెండవ శ్లోకంలో కూడా కొన్ని అంశాలు వస్తాయి ఆసనం గురించి. ఏ ఆసనాన్ని అమర్చుకున్నారో ఆ ఆసనం మీదే కూర్చోవాలి. అన్ని వ్యవహారాలను త్యజించాలి. అంటే మనసు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు వాటిని అదుపులో పెట్టుకోవాలి. మన ఉద్యోగ జీవితంలో ఎంతమందినో కలుస్తాం. ఒకరితో మాట్లాడుతుండగా ఇంకొకరు వస్తే బయట కూర్చోబెడతాం, రెండో వారిని లోపలకు దూసుకురానివ్వం. ఇదే సూత్రాన్ని ఇప్పుడు మనసు విషయంలో కూడా పాటించాలి. మనసుకు సందేశం ఇచ్చుకోవాలి, ఈ సమయం నాది, నేను Dhyanam చేసుకోవాలి, వేరే ఆలోచనలను చొరపడనివ్వకు. మనసుని బాహ్యముఖం నుంచి లాగితే చాలదు, ధ్యాన విషయం వైపు మళ్లించాలి. గలగల పారే నదికి ఆనకట్ట కడితే చాలదు, దాన్ని పంట పొలాల వైపు తరలించాలి. లేకపోతే ఆనకట్ట కట్టి ఆపిన నీరు వృధా పోతుంది. అలాగే మనసు కూడా గలగల పారే గోదావరి, ఒక్క క్షణం ఊరికే ఉండదు. దాన్ని ఒకవైపు నుంచి లాగితే మరోవైపు మళ్లించాలి, మరోవైపు మళ్లించాలి, ఇక్కడ Dhyanam వైపు మళ్లించాలి. అంతేకాదు, ఏకాగ్రత చూపించాలి. Dhyanam భూతద్దం లాంటిది. సూర్యకిరణాలు మామూలుగా పడితే వాటి శక్తి ఎక్కువ ఉండదు. కానీ వాటిని ఒక భూతద్దం మీద పడేలాగా చేస్తే వాటి శక్తి ఎంత ఎక్కువ అవుతుందంటే ఆ వేడికి ఎదుటి వస్తువు కాలుతుంది. ఆ విధంగా మనసుని ఏకాగ్రం చేసుకుని Dhyanam చేయాలి. దీన్ని బట్టి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతున్నది. కృష్ణ పరమాత్మ జ్ఞానం పొందటానికి Dhyanam నిర్దేశించలేదు. వేదాంత శాస్త్ర విచారేణ జ్ఞానోత్పత్తి. అందువల్ల Dhyanam కొత్త జ్ఞానాన్ని ఇవ్వలేదు, ఇవ్వదు, ఇవ్వబోదు కూడా.